ఈ శారీని ఒక ఫ్రాక్ లాగా స్టిచ్ చేయించానండి. ఇది ఎందుకు నేను మీకు చూపిస్తున్నా అంటే ఇందులో ఏం స్పెషల్ ఉంది, నార్మల్ ఫ్రాకే కదా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. నార్మల్ ఫ్రాకే. ఇక్కడ నేను ఒక చిన్న విషయం మీకు చెప్పాలనుకుంటున్నా. ఏంటంటే చాలా మందివి నేను మొన్న ఒకరోజు గుడికి వెళ్ళినప్పుడు ఇద్దరు అమ్మాయిలు చూసిన అనమాట, ఇట్లాంటి ఫ్రాక్స్ వేసుకొని వచ్చినారు. సో వాళ్ళు వేసుకున్నటువంటి ఫ్రాక్కి ఏంటి ప్రాబ్లం అంటే ఫిట్టింగ్, స్టిచ్చింగ్ అంతా పర్ఫెక్ట్గా ఉంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఒక క్లాత్, ఇక్కడ ఒక క్లాత్ లైనింగ్ వేశారు. ఎందుకు డిఫరెన్స్ వచ్చింది లైనింగ్ అంటే కింద వచ్చేసి ఫ్రాక్స్కి దేనికైనా సరే మన పాలిస్టర్ క్లాత్ కానీ క్రేప్ క్లాత్ కానీ ఫ్రాక్స్కి వేసుకోవాలండి, కాటన్ వేసుకోకూడదు. ఒకవేళ మనము ఆ పాలిస్టర్ కానీ ఆ తర్వాత క్రేప్ కానీ వేసుకుంటే మనకి ఇబ్బందిగా ఉంటుంది అంటే లైనింగ్ కూడా వేసుకోవచ్చు. మొత్తం 3 layers cotton, crepe and sari cloth, ఇట్లా 3 వేసుకోవచ్చు. ఒకవేళ మనకి కంఫర్ట్గానే ఉంటుంది అని అనుకుంటే కనుక 2 లేయర్స్ సాటిన్ కానీ లేదంటే పాలిస్టర్ క్లాత్ కానీ క్రేప్ కానీ వేసుకొని కూడా శాటిన్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు ఏం చెప్తున్నానంటే వాళ్ళు చేసినటువంటి మిస్టేక్ ఏంటంటే కింద వచ్చేసి పాలిస్టర్ క్లాత్ వేసుకున్నారు, పైన వచ్చేసి 2x2 cloth వేశారు. కలరు సేమ్, కాకపోతే ఏంటంటే పాలిస్టర్ దానికి కాటన్ దానికి కొంచెం డిఫరెంట్ ఉంటుందండి కలరు. అలా డిఫరెంట్ ఉండడం వల్ల ఇక్కడ మనకు ఇది కనిపిస్తుంది కదా, ఇప్పుడు చూడండి పైన కింద ఒకేలాగుంది. అది మనం పైన కాటన్ వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే ఇది థిక్గా కనిపిస్తుంది బాడీకి, కింద పాలిస్టర్ వేయటం వల్ల లైట్గా కనిపిస్తుంది అనమాట. సో వేసుకున్నప్పుడు పైన క్లాత్కి కింద క్లాత్కి వేరియేషన్ కనిపిస్తుంది అనమాట. అట్లా వేసుకోకుండా మనకి రెండు ఒకేలాగా ఉండాలి అంటే కనుక బాడీకి 3 లేయర్స్ వేసుకున్నట్లయితే మనం డ్రెస్ వేసుకుంటే కూడా ఫిట్టింగ్ బాగుంటుంది అండ్ అంత అగ్లీగా కనిపించదు అనమాట, బాగా కనిపిస్తుంది. సో ఏంటంటే ఇక్కడ ఏదైతే పాలిస్టర్ క్లాత్ కానీ క్రేప్ క్లాత్ కానీ లేదా సాటిన్ క్లాత్ కానీ ఏదైనా సరే మీరు యూజ్ చేస్తారో అదే ఇక్కడ కూడా యూజ్ చేయాలి పైన. సో లోపల మనం అంత ఇబ్బంది పడతాం కదా, పాలిస్టర్ క్లాత్ కంఫర్ట్గా ఉండదు కదా, మనకి ఇబ్బందిగా ఉంటుంది అనుకునే వాళ్ళు లైనింగ్ కూడా వేసుకోవాలి. సో 3 లేయర్స్ బాడీకి వేసినట్టయితే lining, polyester cloth, sari cloth, ఇవి 3 క్లాతులు వేసుకొని బాడీకి కుట్టించుకున్నట్లయితే మాత్రం డ్రెస్ చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఈ డ్రెస్ ఫోటో తీసాను, మీకు వీలైతే పిక్ యాడ్ చేస్తాను చూడండి. అట్లా వేసుకుంటే మీకు సేమ్ కింద పైన అంతా కూడా ఒకేలాగా కనిపిస్తుంది. నేను అది చూసిన తర్వాత ఇది ఖచ్చితంగా షేర్ చేయాలి, చాలా మందికి తెలీదు, తెలిసిన వాళ్ళు ఉంటే ఓకే నో ప్రాబ్లం, తెలియని వాళ్ళు ఉంటే కూడా కొంచెం నా వీడియోస్ చూసే వాళ్ళలో ఒకరికి ఇద్దరికన్నా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అందుకే నేను మీకు ఇప్పుడు ఈ ఫ్రాక్ అంతా క్లియర్గా చూపిస్తున్నాను. సో డ్రెస్ ఫిట్టింగ్ అయితే సూపర్గా కుదిరింది, నేను మీకు పిక్ యాడ్ చేస్తాను. ఇది నా ఓల్డ్ శారీ అనమాట. ఇది నాకు చాలా ఇష్టంగా తీసుకున్నా, నేను శారీస్ సేల్ చేసేటప్పుడు తీసుకున్నటువంటి శారీ అనమాట ఇది. సో చాలా ఇష్టంగా తీసుకున్నాను నేను. ఈ శారీకి నేను ఇట్లా కుట్టించాను అనమాట, నా కూతురుది ఇది యాక్చువల్గా డ్రెస్, మీకు పెడతాను చూడండి. ఈరోజు వచ్చేసి మగ్గం వర్క్ స్టార్ట్ చేశారు మన వాళ్ళు.
పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అవుతూ ఉంది కదా నెక్స్ట్ మంత్ నుంచి. ఇదిగోండి సింపుల్ డిజైన్ అనమాట. ఇది వచ్చేసి కొంచెం స్క్వేర్ మోడల్లో రావాలి అని చెప్పేసి, స్క్వేర్ పలక మెడ టైప్లో రావాలి అని చెప్పేసి అన్నారు కొద్దిగా, అందుకని చెప్పేసి ఇలా లైట్గా తీసామన్నమాట. ఇది మోస్ట్లీ రేపు ఈవినింగ్ అంతా అయిపోతుంది. ఆల్రెడీ నెక్ అయిపోయింది కాబట్టి హ్యాండ్స్, తర్వాత వచ్చేసి ఫ్రంట్ ఉంది, తొందరగానే అయిపోతుంది, ఏం ప్రాబ్లం అయితే ఉండదు. సో అది అయిపోతే కనుక రేపు అది పంపించాలి కర్నూలు కస్టమర్ అనమాట. ఇక్కడ వచ్చేసి కుచ్చులు వేసాం చూడండి. ఇదైతే మొత్తం ఆన్లైన్లో తీసుకున్నటువంటి శారీ అనుకుంటా. ఇది మొత్తం కూడా సిల్వర్ కాంబినేషన్ చూసారా. ఇది యాక్చువల్గా మనము ఆన్లైన్లో చూసినప్పుడు పట్టు శారీస్ లాగా కనిపిస్తాయండి, కానీ మనం ఇలా రియల్గా చూస్తే క్లాత్ అంత ఉండదు అనమాట, అంత ఇబ్బంది ఇదిగా కనిపించదు, బాగా కనిపించదు అనమాట క్లాత్ అయితే. సో ఇది అనమాట కుచ్చులు అయితే. ఇది అనమాట ఈరోజు వీడియో. మీరు ఎవరైనా లాంగ్ ఫ్రాక్స్ కనుక కుట్టించుకుంటే తప్పకుండా కింద ఏదైతే లైనింగ్ వేస్తారో మీరు పాలిస్టర్ కలర్ అది బాడీకి వేయించుకొని లోపల కంఫర్ట్ కోసము లైనింగ్ కాటన్ వేయించుకోండి. 3 లేయర్స్ వేయించుకోవటం వల్ల మీకు ఫిట్టింగ్ అన్నది చాలా బాగుంటుంది. సో ఇదైతే గుర్తుంచుకోండి, అందుకే ఈ వీడియో చేద్దాం అనిపించింది నాకు.
ఇంకొక శారీ కుచ్చులు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి డబల్ కలర్ థ్రెడ్ వస్తుంది అనమాట. ఒక కుచ్చులోనే 2 కలర్స్తో వస్తుంది. అలాగే 3 లైన్స్ బీడ్స్ వస్తాయండి. ఈ బీడ్స్కి కూడా మనము జాయింట్ ఎక్కించుకోవాలి. జాయింట్ ఎక్కించుకొని ఆ బీడ్స్లో నుంచి 2 థ్రెడ్స్ ఆపోజిట్ తీసుకుంటూ ఇలా కుచ్చులు వేయాలన్నమాట. కలర్ కాంబినేషన్ బాగా అనిపించింది, సరే మీకు కూడా చూపిద్దాము అని చెప్పేసి అనిపించి వీడియో తీసాను అనమాట. ఈ మధ్య అయితే చాలా వరకు నేను వర్కులు కానివ్వండి, కుచ్చులు కానివ్వండి, అసలు వీడియోస్ తీయడం లేదు. ఎందుకంటే మతికుండట్లేదు అనమాట. నేను అక్కడ ఇక్కడ తిరగడంలో వీడియో తీయాలి అన్న అసలు ధ్యాస ఉండట్లేదు. అందుకే చాలా వరకు వీడియోస్ అయితే మీకు వర్కులు కూడా చాలా వరకు మిస్ అయితే అయ్యాయి. కానీ తప్పదు, ఏం చేస్తాం, అన్ని వర్కులు ఒకటే చూసుకోవాలి అన్నప్పుడు టైం కూడా చూసుకోవాలి కదా మనం. ఈ శారీ మీది బ్లౌజ్ వచ్చేసి ఇదే అండి. ఇది వచ్చేసి మగ్గం వర్క్ డిజైన్ అనమాట. ఎంత నీట్గా ఉంది చూడండి అసలు. హ్యాండ్స్కి అయితే అసలు ఇంకా చెప్పనవసరం లేదనమాట. జస్ట్ లైన్స్ వచ్చి బార్డర్ వచ్చింది, చాలా హెవీగా ఉంది. సో ఈ బ్లౌజ్కి వచ్చేసి మేము 1 డేలో వేయించాను అనుకుంటా, అంతే 1 డేలో వేసాడండి మా వర్కరు. చాలా బాగా వేస్తాడు తను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇవి హ్యాండ్స్కి డిఫరెన్స్ ఏంటంటే ఒక లైన్ వచ్చేసి షుగర్ బీట్స్ వస్తుంది, ఇంకొక లైన్ వచ్చేసి యాంటిక్ బంచెస్ వస్తాయన్నమాట 3 mm. సో అలా 2 లైన్స్ వేయించడం వల్ల వర్క్ అన్నది చాలా బాగా కనిపిస్తుంది. అలాగే ఈ కస్టమర్వి లాంగ్ ఫ్రాక్స్ కూడా ఇచ్చారనమాట. లాంగ్ ఫ్రాక్స్ కుట్టడానికి 3 శారీస్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి అది ఇప్పుడు లేటెస్ట్‌గా నారాయణపేట శారీస్ వస్తున్నాయి కదండీ అవి. అలాగే ఇంకొకటి వచ్చేసి డాల్స్‌ది అండ్ ఇంకొకటి వచ్చేసి నార్మల్‌గా క్రష్డ్ టైప్‌లో వస్తుంది. సో అలా ఇది కూడా మేము స్టిచ్చింగ్ చేపించిందే. ఇది బాగుంది అని చెప్పేసి మళ్ళీ 3 ఫ్రాక్స్‌కి అయితే ఇచ్చారు. ఇది కేవలం సాటిన్ క్లాత్‌కి సారీ ఆర్గంజా క్లాత్ మన దగ్గరనే తీసుకొని సాటిన్ క్లాత్ వేసి కుట్టించాము. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3 లేయర్స్‌గా పెట్టించాను. ఒకటి మధ్యలో సాటిన్ క్లాత్, కింద పైన వచ్చేసి ఆర్గంజా క్లాత్ అనమాట. సో బోట్ నెక్ వస్తుంది. చాలా చాలా బాగుంది. అమ్మాయి వేసుకుంటే సూపర్‌గా సెట్ అయిందనమాట. పిక్స్ అయితే నాకు పంపించింది కానీ పిక్స్ అన్నీ కూడా డిలీట్ అయిపోయాయండి. చాలా రోజులైంది కదా ఈ వీడియో తీసి. ఇంక ఇవి డ్రెస్సెస్ కూడా స్టిచ్చింగ్కి ఇచ్చారు. ఇవన్నీ స్టిచ్చింగ్ అయిపోయాయి. ఇంకా ఫ్రాక్స్ ఒకటి ఉన్నాయి. ఇవి రేపు వచ్చి తీసుకెళ్తారనమాట. సో చాలా రోజులు అవుతుంది కదా ఇలా చూపించి మీకు వీడియో చెయ్యక అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఇది కూడా కంప్యూటర్ వర్క్ కూడా మనం చేసిందే. ఇంక ఇవన్నీ కూడా ఇప్పుడు తీసుకెళ్ళడానికి వస్తున్నారు. సరే వెళ్ళే ముందు ఒకసారి చూపిద్దామని చెప్పేసి తీసాను అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంట్లో పూజ పూలతో అలంకరణ చేసుకొని పూజ చేసుకుంటే ఎంత హాయిగా ఉంటుందంటే మనసుకు అంత హాయిగా ఉంటుంది. పూజ చేసేసుకొని కర్నూలుకి అయితే వచ్చేసాను. సో మన మిషన్ అమ్మేసాం కదండి, వాళ్ళు తీసుకెళ్లే వాళ్ళు ట్రైనింగ్ అంతా అయిపోయిన తర్వాత మిషన్ అయితే తీసుకెళ్తున్నారు. సో మిషన్ పార్ట్స్ అన్నీ కూడా నీట్గా ఫిట్టింగ్ చేయటానికి అలాగే తీయటానికి టెక్నీషియన్ వచ్చాడనమాట. సో తను నీట్గా తీశాడు. ఇక్కడ వచ్చేసి తను కింద ఓపెన్ చేయలేదన్నమాట. ఇంకా కొన్ని వైర్లు ఉన్నాయి. సో ఆ వైర్లు తీసేటప్పుడు వీళ్ళు గట్టిగా ఇలా లాగేశారనమాట. తెలియక కింద టెక్నీషియన్ ఓపెన్ చేస్తున్నాడు, గట్టిగా లాగటం వల్ల ఇందులో ఒక వైర్ కట్ అయిపోయి లోపలికి వెళ్ళిపోయింది అనమాట, స్టీమ్ ఐరన్ది. సో మనం వాళ్ళు చెప్పేంత వరకు ఏది కూడా ఓపెన్ చేయకూడదు. ఇది ఇంకా తీసుకొని వాళ్ళ ఊరికైతే వచ్చేసారనమాట. మేము ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళ ఊరికి వెళ్ళామండి. ఎందుకంటే వీళ్ళకు నీట్గా సెట్ చేయాలి, మిషన్ పర్ఫెక్ట్గా రన్ చేసేంత వరకు మన రెస్పాన్సిబిలిటీ ఉండాలి. వాళ్ళకంతా పర్ఫెక్ట్గా వర్క్ చేసిన తర్వాత అప్పుడు మనకి రిలాక్సేషన్ అనమాట. ఊరికే అమ్మాం కదా అని చెప్పేసి ఇచ్చి పంపిస్తే కాదు కదండి. వాళ్ళ ఇంట్లో సెట్ చేసినాక వర్క్ చేసేటప్పుడు వాళ్ళకి హ్యాపీ, మనకు హ్యాపీ అనమాట. సో అందుకని చెప్పేసి ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఏమీ షూట్ చేసుకోలేకపోయాను. నెక్స్ట్ టైం మళ్ళీ వీళ్ళ దగ్గరికి రావాల్సిందే. అప్పుడు నేను పూర్తి వివరాలతో వీడియో తీస్తాను. ఇక్కడ చాలా విశిష్టత ఉంది ఏంటి అన్నది కూడా నేను మీకు ఖచ్చితంగా నేను వీడియో తీసి చూపిస్తాను. ఇంకా వీళ్ళకి మిషన్ ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేసామన్నమాట ఇక్కడ. సో మిషన్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుందో, స్ప్రే చూసారా ఎంత సూపర్గా వర్క్ చేస్తుందో. ఆల్రెడీ మనది A1గా వర్క్ చేస్తున్న మిషన్ అనమాట. బట్ ఏంటంటే నా హెల్త్ ప్రాబ్లం వల్ల నేను అమ్ముకోవాల్సి వచ్చింది, కానీ లేదంటే అసలు అమ్ముతా అని చెప్పేసి నేను అనుకోలేదు. ఇక్కడ జస్ట్ ట్రయల్ వేసామండి వీళ్ళకి జస్ట్ చూపించడానికి అని చెప్పి. సో చూపించేసాము. చాలా బాగా వస్తుంది అక్క అని చెప్పేసి అయితే అనింది. సో అమ్మాయికి ఉండే టాలెంట్స్ ఏంటి, అమ్మాయి చేసే వర్క్స్ ఏంటి అన్నది నేను ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి వీళ్ళ దగ్గరికి రావాలి.
ఎందుకు వెళ్తున్నాము, ఏంటి అన్నది కూడా నేను వీలైతే వీడియో తీసి పెడతాను. అప్పుడు చెప్తాను ఆ అమ్మాయిలో ఉండే టాలెంట్స్ ఏంటన్నవి. అసలు ఆ అమ్మాయి ఒక్కతే బ్యూటీషియన్, తర్వాత శారీ బిజినెస్, తర్వాత శారీ డ్రై క్లీనింగ్ ఇది తీసుకున్నారు. మినరల్ వాటర్‌ది పెట్టుకున్నారు. అసలు అమ్మో! చాలా ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు చెప్తే కాదు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.